నమస్తే, నేను doctor Sanjay D'Souza from K S A C group of hospitals. ఈరోజు మనం ఫిట్నెస్ గురించి మాట్లాడతాం. ఫిట్నెస్ అంటే మీరు అనుకుంటాను జిమ్ అని కాదు. See, something is natural, something is artificial. Okay, అదేంటంటే చెట్లు ఉండి పండి వచ్చిన మామిడి పండు is natural. ఆ మామిడి పండు తిన్నప్పుడు మనకు వచ్చిన కెమికల్స్ ఏం లేదు, పెస్టిసైడ్స్ ఏం లేవు. Correct, that is natural, that is Ayurveda. కానీ మాసాలాగా తయారై వచ్చినప్పుడు దానిలో న్యాచురల్ ఇంగ్రీడియంట్ ఎంతవరకు ఉంటుంది? ఓకే, మీకే అర్థమైంది నేనేం చెప్పబోతున్నాను. న్యాచురల్గా ఫిట్గా ఉండడం. ఇప్పుడు మనం చూస్తున్నాము, జిమ్లకి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి మరీ అంత మసిల్స్ ఉన్న వాళ్ళందరూ చాలామంది వరుసగా చనిపోతున్నాడు ఈ మధ్య. Okay, that is not fitness. మనం ఇప్పుడు చూసిన ఫిలిం స్టార్స్ అమీర్ ఖాన్ కానీ, షారూఖ్ ఖాన్ కానీ, six packs, seven packs, eight packs ఎలా పెట్టుకొని, that is not health. Okay, that is not fitness. అది మనకి ఎప్పుడు కాలము ఒక్కొక్క స్టైల్ వస్తుంది. అంటే మన ఒక సెవెంటీ ఎయిటీస్లో బెల్ బాటమ్ ప్యాంట్ ప్యాంట్స్ ఉండేది ఫ్యాషన్ కదా. సెవెంటీ ఎయిటీస్లో మన పాత ఫిల్మ్స్ చూడండి, ఎంత పెద్ద లాంగ్ బెల్ బాటమ్ ఉంటే అంత పెద్ద స్టైల్ అన్నట్టు ఉండేది. ఇప్పుడు అది నారో అయి నారో అయి స్కిన్ ఫిట్గా వచ్చింది కదా. అలాగే మన like our dress style changes with period, people structure, the concept of the structure and fitness also changes. So please don't under please understand one thing. ఈ జిమ్లు వెళ్ళి సిక్స్ ప్యాక్స్ సెవెన్ ప్యాక్ ఉన్న వాళ్ళు ఫిట్ కాదు. They are not fit. Ninety nine percent of them are not fit. And చాలామంది ఆ బల్క్ వచ్చేది వే ప్రోటీన్స్ లాంటిది అన్ని తిని, ఒక రోజు ఒక నలభై గుడ్లు తెల్లది తిని మసిల్ ఇట్లా చేసుకొని, లేదా కొంచెం ఇంజెక్షన్స్ వేసుకొని, అట్లాంటి ప్రోటీన్ పౌడర్ దొరికినది అన్నీ మింగి తాగి, ఈ వీళ్ళది లైఫ్ స్పాన్ ఎలా ఉంటుందంటమ్మా, కొన్ని రోజులు ఇలా ఇది వస్తుంది. మన అథ్లీట్స్ లైఫ్ స్పాన్ లాగా కొన్ని రోజులు ఇలా వస్తుంది, వెంటనే ఫేడ్ అయిపోతుంది. I don't want you to have that type of fitness. మన న్యాచురల్గా ఫిట్ ఉండాలి, ఏం జబ్బు లేకుండా. మమ్మల్ని చూస్తేనే మన ఆకారములు, మన ఇదిలో ఒక షేపు, ఫిగరు, ఫిట్నెస్ అని ఉండాలి. అలా న్యాచురల్గా ఫిట్నెస్ ఎలా ఉండాలో అది దానికి ఉన్న మార్గం ఆయుర్వేదం ద్వారా మాత్రమే దొరుకుతుంది. ఆ చక్కటి ఒక సలహా కేఎస్ఏసి హాస్పిటల్స్లో మీకు అందుబాటులో ఉంది. So if anybody wants any fitness solution, and fitness కూడా ఇప్పుడు నాకు ఎలా ఫిట్గా ఉండాలో ఆ విధంగా చేస్తే అదే ఒక ప్రోటోకాల్ మీకు ఇచ్చేసి మీకు సూట్ అవ్వదు. ఎందుకంటే మీకు రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. మీరు పుట్టి పెరిగిన వాతావరణం వేరు, మీ తల్లిదండ్రులు వేరు, మీ తినే భోజనం వేరే ఉండొచ్చు, మీరు అనుభవించిన స్ట్రెస్ లెవెల్స్ వేరే ఉండొచ్చు, మీరు ఉన్న మీ మీ ఆలోచన విధానం వేరే ఉండొచ్చు. అట్లాంటి ఉన్న మీకు నా అదే స్టైల్ ఇచ్చేస్తే ఎలా ఉంటుందండి?
పని చేయదమ్మా. ఎందుకంటే everything should be tailor made. Tailor made అంటే మీకు ఏది కరెక్ట్ ఉంటుందో మీ ఫిట్నెస్ కోసం అది ఒక మంచి డాక్టర్ మీకు సలహాతో మీరు అది చేసిపోతే you will be perfectly fit. ఏ జబ్బులు రాకుండా ఉన్న జబ్బులు వెళ్ళిపోవడం అట్లా ఉండే ఒక సిచ్యువేషన్ వస్తుంది. So if you want to be naturally fit, K S A C is the best guide and best friend for you. God bless.